పరిచయం ఉంది. నేను అనేకమైన కార్యక్రమాలు, దైవ కార్యక్రమం అయినా లేదా కల్చరల్ షో అవ్వచ్చు, లేదా ఫ్లవర్ షో అవ్వచ్చు, అలాగే పొలిటికల్ సంబంధించిన కార్యక్రమాలు అవ్వచ్చు, సన్మాన సభలు అవ్వచ్చు, ఇవి పిలిచినా పిలవకపోయినా ఎక్కడో ఒక దండ పట్టుకుని వెనకాల ఎక్కడో ఒక మనిషి వస్తుంటే ఎవరు ఈ అబ్బాయి, ఎవరు ఈ మనిషి అని అనుకునేవాడిని. ఇరవై సంవత్సరాల నుంచి చూసినా కానీ ఒక పన్నెండు పదమూడు సంవత్సరాల తర్వాత ఎవరు అని అంటే పలానా సో అండ్ సో అని చెప్పేసి అప్పటి నుంచి చాలా మిత్రుడిగానే నేను పిలవకపోతే పిలవకపోతే కార్యక్రమానికి వస్తుంటారు. కానీ మనం పిలిచిన వారు పిలిచిన కార్యక్రమానికి రావాలన్న భావంతో వారి మిల్లు ఏదైనా కార్యక్రమం ఉన్నా కూడా పాండిచ్చేరి నుంచి ఎనిమిది వందల యాభై కిలోమీటర్లు బై రోడ్ కూడా వచ్చేస్తుంటాను నేను. ఈ రోజు కూడా పాండిచ్చేరి నుంచి వచ్చాను నేను. ఈవినింగ్ ఫోర్ థర్టీకి వచ్చాను. మళ్ళీ ఆ కార్యక్రమం ఇదవ్వాను. ఇప్పుడు మళ్ళీ ఇక్కడ నుంచి యానంలో మ్యారేజ్ ఒకటి ఉంది, పెద్ద బోడెంకపాలెంలో ఒక మ్యారేజ్ ఉంది, కాకినాడలో ఉంది, చూసుకుని మళ్ళీ ఇంటికి వెళ్తాం. మేమంతా కూడా సీనియర్ సిటిజన్ అయిపోయాం. మా గజల్ శ్రీనివాస్ గారు అయితే ఇంకా యంగ్గా ఉన్నారు. ఇటువంటి ఏదో అద్దె కోసమే కాకుండా మా ఊర్లో కూడా చిన్న చిన్న కార్యక్రమం చేసుకునే వారికి భారం కాకుండా ఉండాలని, అలాగే కొంచెం పెద్దవాళ్ళు అయితే దానికి కట్టిన వడ్డీ కానీ లేకపోయినా కానీ మెయింటెనెన్స్ వస్తే చాలు అనుకునే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ కట్టిన మనం చూసినట్లు చిన్నదవ్వచ్చు, కానీ ఈ గ్రామంలో అయితే ఇది పెద్దదే పెద్దదే. ఇటువంటి ఇంకా ఎన్నో అనేకమైన కార్యక్రమాలు చేయాలని, చేస్తారని ఆశిస్తూ, దీనికి ఈ కార్యక్రమానికి ఇంత చిన్న కార్యక్రమం అయినా సరే గజల్ శ్రీనివాస్ గారు రావడం ఇంకా చాలా చాలా సంతోషం. జనవరి ఆరో తారీఖున యానం పీపుల్ ఫెస్టివల్లో ఇరవై నాలుగో సంవత్సరం చేస్తూ ఉన్నాను టూరిజం డిపార్ట్మెంట్ ద్వారాగా. అలాగే అగ్రికల్చర్ ఫ్లవర్ షోని మా చీఫ్ మినిస్టర్ గారు ఆరో తారీఖు వస్తారు, ఏడో తారీఖుని టూరిజం మినిస్టర్ వస్తారు, ఎనిమిదో తారీఖుని మా గవర్నర్ వస్తారు, ఆరో తారీఖున ఇందాకే చెప్పాను ఆ కార్యక్రమానికి గజల్ శ్రీనివాసరావు గారు ఉండాలి. మీరు ఇక్కడ అనపర్తి అంటే ఉన్నవాళ్ళు నూట యాభై మంది అయినా కానీ మాకు పదిహేను వేలతో సమానమైన మనుషులు వీళ్ళు. వాళ్ళందరినీ కూడా అలాగే చేతిలో రిమోట్ ఉంటే కంట్రోల్ చేసే వ్యక్తులు, ఆర్థికంగా అవ్వచ్చు, వాళ్ళ తెలివితేటలు అవ్వచ్చు, అన్ని రకాలుగా కూడా. చిన్న సభ అనుకోం మేము, అది జనంతో ఉండే కార్యక్రమాలు కొన్ని అయితే జనాన్ని మెయింటైన్ చేసేవాళ్ళు, జనాన్ని పోషించేవాళ్ళు కొంతమంది ఉంటుంటారు. వీరిని వారిని కూడా సమాన భావంతో చూసుకెళ్తూ ముప్పై ఐదు సంవత్సరాల నుంచి నేను రాజకీయాల్లో ఈ నెల ఇరవై ఒకటో తారీఖుతో ముప్పై ఐదు సంవత్సరాలు పూర్తవుతుంది. ఒక సిద్ధాంతంతో రాజకీయంలోకి వచ్చి ఆరు ఎలక్షన్లో ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా, ఒక మందు బాటిల్ లేకుండా, ఒక బిర్యానీ ప్యాకెట్ లేకుండా హైయెస్ట్ మెజారిటీ తోటి ఒక తెలుగు వారిని గెలిచి మూడు సార్లు మంత్రిగా, మూడు సార్లు ఉత్తమ శాసనసభ్యుడిగా భగవంతుడు నాకు ఇచ్చిన వరం. డాక్టర్ గారు అంటే కూడా నాకు చాలా ఇష్టం. కానీ ప్రజలు ఈ దేశం కానీ ఆంధ్రప్రదేశ్ చూస్తే పనులు చేసినా కానీ కోట్లుంటే తప్ప సేవతో అవకాశం లేదు. మళ్ళా ఇటువంటి రాజకీయాల్లో మనం ఉండాలా అని ప్రశ్నించుకుని గత ఎలక్షన్లో పోటీ చేయకుండా ఆగిపోయాను. దానికి ఇంకా మన వయసు కూడా అరవై పైబడింది అన్న ఉద్దేశంతో మనం ఎప్పుడు కూడా ఒక మంచిగా ఒక ఊరు బాగు చేయాలి, ఒక డెవలప్ చేయాలి, పది మందికి ఉపయోగపడాలి అన్న ఉద్దేశంతో ఒక అతి సామాన్యమైన వ్యక్తిని నేను, మా తండ్రి గారు కానీ తాతగారు కానీ ఎవరు కూడా పంచాయతీ బోర్డు మెంబర్ కూడా కాదు. అటువంటిది రాజకీయాల్లోకి వచ్చి మూడు సార్లు ఇండిపెండెంట్ గా, అలాగే పార్టీలన్నీ కూడా నన్ను కావాలనుకుని నన్ను ఒక తమిళ కేంద్రపాలిత ప్రాంతంలో ఒక తెలుగు వాడిగా నేను రాజకీయాల్లో ఒక మంచి స్థానాన్ని, మంచి పేరును సంపాదించుకున్నందుకు నాకు ఆ దేవుడు, నా తల్లిదండ్రులు, నా ప్రజలు అందరికి కూడా మీ ద్వారా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే శ్రీనివాస్ గారు గురించి నాకు కాశీ శ్రీనివాసరెడ్డి గారి ద్వారాగానే పరిచయం అయ్యి అనేకమైన కార్యక్రమాల్లో యానంలో ఏ కార్యక్రమం చేసినా వేల కొద్ది జిఎంసి బాలయోగి కాంప్లెక్స్ లో చేస్తూ ఉంటాం. అనేకమైన కార్యక్రమాలకు వచ్చి ఆ ఒక ఐదు నిమిషాల్లో వెళ్ళిపోదాం అనుకున్న వాళ్ళని ఒక గంట నిలబెట్టి మనం ఒకసారి ఆలోచన చేసుకునేలాగా వారు గజలు పాడుతూ ఉంటారు. మీరు ఇంకా ఎన్ని అనేకమైన గజలు పాడాలి. ఈ సమాజంలో మేము చూస్తున్న ఇప్పుడున్న మా తరంతో వాల్యూస్ అన్ని కూడా పడిపోయేలా కనపడుతున్నాయి, పడిపోతున్నాయి కూడా. రాబోయే యంగ్స్టర్స్ కానీ, రాబోయే మన మనవలు అవ్వచ్చు, మనవరాళ్ళు అవ్వచ్చు, వారికి కూడా కుటుంబం గురించో సమాజం గురించో చెప్పవలసిన అవసరం ఎంతైనా కూడా ఉందని చెప్పేసి భావిస్తూ మీ అందరినీ కూడా ఈ టైంలో ఇక్కడ కలవడం నాకు గజల్ శ్రీనివాస్ గారు పాడిన ఆ నాలుగు ఆ గజల్స్ కూడా చాలా సంతోషాన్ని ఇచ్చిందని చెప్పి తెలియజేస్తూ మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ మీ వ్యక్తిగా, మీ తెలుగువాడిగా, మీ కృష్ణారావుగా మీ దగ్గర సెలవు తీసుకుంటూ ఉన్నాను.
ధన్యవాదాలు సార్. నేనే పురోహితుడు, నేనే ఇక్కడ. పాప అమ్మాయి యాంకర్ చూస్తుంది కానీ వీళ్ళ వీళ్ళంతా పెద్దవాళ్ళు అబ్బా, కొంచెం చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. పుసుక్కుని సూర్యనారాయణ రెడ్డి గారు తెలుసుగా ఆయన గురించి మీ ఊరి ప్రజలకి మీ ఊరు మనిషిని పరిచయం చేసేంత గొప్పవాడిని కాదు. The man with core values. Value వేరు, వాల్యూస్ వేరు. వాల్యూస్తో ఉండేటువంటి ఒక గొప్ప డాక్టర్ గారు, ఒక గొప్ప ప్రజానాయకుడు మా శ్రీనివాస్ రెడ్డికి అత్యంత ఆత్మీయులు. నేను ఎన్నోసార్లు సభల్లో వారిని కలిశాను. ఏ రోజు కూడా ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కూడా ఎంత ఒత్తిడున్నా నేను పాట మొదలుపెట్టిన తర్వాత అది ఇరవై నిమిషాలు పాడండి, ముప్పై ఐదు నిమిషాలు పాడండి, గంట పాడినివ్వండి. ఆయన సభా సంస్కారం ఏంటంటే నన్ను వదిలి ఏ రోజు కూడా వెళ్ళలేదు, ఈ రోజు కూడా వెళ్ళలేదు ఆయన. ధన్యవాదాలు సార్, మీకు ఆశీర్వదించండి మా శ్రీనివాస్ రెడ్డిని.
ఈ రోజున మన శ్రీనివాస రెడ్డి గారు ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి పెద్దలు శ్రీ మల్లాడి కృష్ణారావు గారు, ఆయన గురించి ఎంత చెప్పినా కూడా తక్కువే. ఎందుకంటే ఈ రాజకీయాల్లో చూసుకుంటే అటువంటి వ్యక్తి ఎవరు కూడా ఉండరని మనం చెప్పవచ్చు. అంత నిస్వార్థంగా పనిచేస్తూ మరి ఈ రోజున యానాన్ని ఆ రకంగా డెవలప్ చేశారంటే కేవలం కృష్ణారావు గారి వల్లే మాత్రం మనం భావించవచ్చు. అంతేకాకుండా గతంలో ఒకసారి వారి ఆహ్వానం మేరకు కూడా అక్కడ ఈ యానం ఉత్సవాలకు కూడా వెళ్ళడం జరిగింది. చాలా అద్భుతంగా ఒక స్టేట్ లెవెల్లో కూడా ఆ రకంగా జరగదు. అటువంటి గొప్పగా ఉత్సవాలు అయ్యి కూడా మరి ఆయన అక్కడ ఏర్పాటు చేయడం, అందులో.